ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి అందరికీ నమస్కారం. నిన్న ఇరువురు గ్రామానికి వచ్చి అభినా అభినాము ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి బాబు గారిని విమర్శించడం, మన ఇన్ఛార్జి అన్న అబ్బాయి NRI అంటే ప్రతి కుటుంబం వాళ్ళు కూడా ఈరోజు NRIకి వెళ్తున్నారు. మన అదే మన మండలవాసి అయిన మన కా కాకర్ల సురేష్ అన్న గారు కూడా NRIకి పోయి అక్కడ డబ్బులు సంపాదించుకొని వచ్చి, మీరు ఇన్ఛార్జీగా ఉన్నప్పుడు వైసీపీ గవర్నమెంట్లో పది రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఊరికి ఒక వ్యాను మెడికల్తో తిప్పి ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి చూసి, ఆ గ్రామంలో ఎవరికైనా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబం పరామర్శించి వాళ్ళకి ఆర్థిక సహాయము చేసిన వ్యక్తి మన కాకర్ల సురేష్ అన్న. మన ఎమ్మెల్యే గారిని NRI నుంచి వచ్చారంటే ఎవరైనా NRIకి వెళ్తారు, వెళ్ళకుండా ఏమి ఉండరు. ఎందుకంటే చదువుకునేడానికి వెళ్తారు, అక్కడ ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలు చేసుకుంటారు. అక్కడ డబ్బులు సంపాదించుకొని వచ్చి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఖర్చు పెట్టారు. ఇక్కడేమో అతను సంపాదించుకొని వెళ్ళ, మీరు అది గమనించాలి. ఎందుకంటే NRIలో ఉండి సంపాదించుకొని వచ్చి ఖర్చు పెట్టడం, అక్కడ ఎంతో కష్టపడి సంపాదించుకొని వచ్చి ఆ డబ్బు ఇక్కడ సొంత మండలం సొంత నియోజకవర్గంలో ఖర్చు పెడుతుంటే దానికి మీరు కూడా తృప్తి పడాలి. ఎందుకంటే అతను డబ్బు సంపాదించుకొని వచ్చి కూడా ఈ మండలంలో ఖర్చు పెడతా, ఈ నియోజకవర్గంలో ఖర్చు పెడుతున్నారంటే మీరు సంతోషించాల్సింది పోయి మళ్ళీ NRI ప్రతి ఒక్కరు NRIకి వెళ్తారు, NRIకి పోయినంత మాత్రం తప్ప అది కరెక్ట్ కాదు. మాట్లాడేటప్పుడు కొంచెం విధంగా మాట్లాడి చేయాల్సిందిగా కోరుతున్నాను.